సాయిరాం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు పరబ్రహ్మ స్వరూపమైన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాద పద్మములకు అనంతకోటి ప్రణామాలు అర్పిస్తూ అందరికీ ప్రేమతో సాయిరాం. ముందుగా ఆషాఢమాసం విశిష్టత అనే ఛానల్ని కండక్ట్ చేస్తున్న వారికి నా ధన్యవాదములు. నా పేరు రోజా, నే మేము విజయవాడలో ఉంటున్నాము. నేను ఆషాఢమాసం విశిష్టత గురించి చెప్పబోతున్నాను. ఆషాఢమాసం అంటే తెలుగు నెలల్లో నాలుగవ నెల. ఆషాఢ మాసం అంటే విద్య శుక్లపక్షంలో వచ్చే విద్యా రోజున మనం పూరి జగన్నాథ స్వామి రథయాత్ర జరుపుకుంటాము. ఇక్కడ ఏంటంటే శ్రీకృష్ణుడు, ఇక్కడ స్టోరీ ఏంటంటే శ్రీకృష్ణుడు రాధమ్మ దగ్గరికి రాలేదని చెప్పి గోపికలు అందరూ వాళ్ళ చున్నీలు ఎలా వేసుకుంటారు కదండి, ఆ చున్నీలన్నీ ఇప్పేసి ఒకదానికొకటి ముడి వేసుకుని ఒక తాడులా కట్టి ఆ రథాన్ని లాక్కుని వెళ్ళి రాధమ్మ దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడి నుంచి గుండీజా అనే ప్లేస్కి వెళ్తారు. వెళ్ళేటప్పుడు దారి మధ్యలో చిన్నమ్మ గారి ఇంటి దగ్గర రథం కొంతసేపు ఆపి విశ్రాంతి తీసుకుని అక్కడి నుంచి మనకి గుండీజా అనే ప్లేస్కి వెళ్తారు. అక్కడ తొమ్మిది రోజులు ఉంటారు. ఉండి ఆ తొమ్మిది రోజులు అయిన తర్వాత మొత్తం నగలన్నీ ధరించుకుని ఆభరణాలన్నీ అప్పుడు పూరికి శ్రీకృష్ణుడు వెళ్తారు. ఆ రోజునే మనం ఏంటంటే అందరూ కూడా పూరి జగన్నాథ స్వామి రథయాత్ర మన అందరూ చాలా కన్నుల వైభవంగా చాలా బాగా చేసుకుంటారు. చూడడానికి కూడా ఎక్కడెక్కడో ఇతర దేశాల నుంచి కూడా వస్తుంటారు. మనకి చూడడానికి కూడా చాలా రెండు కళ్ళు సరిపోవని చెప్ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు తొలి ఏకాదశి గురించి మనం చెప్పుకుందాం. తొలి ఏకాదశినే ఆషాఢ ఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. అంటే తొలి ఏకాదశి అంటే మనకి విష్ణుమూర్తి ఈ శయ్య పాన్పు యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ వచ్చే కార్తీక మాసంలో ఏకాదశి తిథి నాడు యోగ నిద్రలోంచి వస్తారు అని మనకి చెప్తారు. ఈ నాలుగు నెలలు ఏంటంటే చతుర్మాస దీక్షలు అంటారు. ఈ నాలుగు నెలలు ఏంటంటే మునులు, ఋషులు వీళ్ళందరూ కూడా దీక్షాపటం తీసుకుని భగవంతుణ్ణి చేరుకోవడానికి అలా ధ్యానంలో ఉంటూ భగవంతుని చేరుకుంటారు. ఏంటంటే మా మన మన ఇంట్లో చూసుకుంటే తొలి ఏకాదశి అంటేనే పండగ కదండి. ఇల్లంతా కూడా మనం బూజులు కొట్టుకుని ఇల్లంతా శుభ్రం చేసుకుని మామిడి తోరణాలు కట్టుకుని మనం పూజ చేసుకుంటాం. దేవుడికి పేలాల్ని మనం సమర్పిస్తాం. సమర్పించి అది మనం నివేదనగా పెట్టి మనం స్వీకరిస్తాం. ఎందుకు జొన్నలే ఎందుకు పెట్టారు అంటే ఇది వర్షాకాలం కదండి, వర్షాలు ఎక్కువ పడుతుంటాయి కాబట్టి మనకి రెసిస్టెన్స్ పవర్ బాగా తగ్గిపోద్ది కాబట్టి ఇది జొన్నలు అంటే ప్రోటీన్ కాబట్టి అది మనం తినడం వల్ల మనకి రెసిస్టెన్స్ పవర్ బాగా పెరిగి జలుబులు, జ్వరాలు వీటి నుంచి మనం కాపాడుకోవచ్చు అని కూడా మనకి ఇలాగా దీన్ని ని నియమించారు, ఇదే పెట్టాలి అని. అంతేకాకుండా మనం ఎంత బాగా ఈ తొలి ఏకాదశిని పండుగని మనం చాలా బాగా జరుపుకుంటాం.
ఆషాఢ మాసం అంటే ఇంకొకటి మనకు గుర్తొస్తుంది, గోరింటాకు. అసలు గోరింటాకు అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఏంటంటే మనకి గోరింటాకు చాలా, అసలు మనం ఎంత చీరలు కట్టుకుని ఎంత బంగారం వేసుకున్నా ఆ గోరింటాకు లేనిదే ఆ అందం అన్నది రాదు. ప్రతి ఒక్కరు ఆ గోరింటాకు పెట్టుకోగానే ఒక లక్ష్మీ కళ మన మనకి చూడగానే లక్ష్మీ కళ కనబడుతుంది. అది ఎందుకు ఆషాఢ మాసంలోనే ఎందుకు పెడుతున్నారంటే, ఆషాఢ మాసం అనేసరికి మనకి ఎక్కువ వర్షాలు పడుతుంటాయి కాబట్టి మన కా కాళ్ళు చేతులు అన్నీ కూడా పగిలిపోతాయి వాటర్లు ఎక్కువ ఉండటం వల్ల. దానివల్ల కూడా మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఆ రకంగా కూడా మన పెద్దలు ఇలాగా ని నిర్ణయించారు, ఇలా గోరింటాకు పెట్టుకోవాలి ఆషాఢ మాసంలో అని. ఇప్పుడు గురు పౌర్ణమి గురించి చెప్పుకుందామండి. గురు పౌర్ణమానికి మూడు పేర్లు, వ్యాస పూర్ణిమ అనొచ్చు, గురు పౌర్ణిమ అనొచ్చు, ఆషాఢ పూర్ణిమ అని కూడా అంటారు. ఎందుకు గురు పౌర్ణమి అన్ ఎందుకు గురు పౌర్ణమి చేసుకుంటాము అంటే, వ్యాస భగవానుడు పుట్టినరోజునే మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటాం మనం. వ్యాస భగవానుడు ఎప్పుడు పుట్టారంటే మూడు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం పుట్టారు. ఇతను ఏంటంటే ఎవరికి పుట్టారంటే సత్యవతికి పరాశర మహర్షికి పుట్టిన బిడ్డ వ్యా వ్యాస మహర్షి. ఏంటంటే ఈ వ్యాస మహర్షిని చిన్నప్పుడు కృష్ణ ద్వైపానుడు అని పిలిచేవారు. ఎందుకు అంటే అతను బ్లాక్గా ఉండేవారు కాబట్టి అలా పిలిచేవారు. ఇంకా ఈ వ్యాస మహర్షి గురించి చెప్పాలంటే ఇతను పద్దెనిమిది పురాణాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, భాగవతము ఇలా ఇలా ఎన్నో అతను చెప్ప రచించారు. ఏంటంటే వీటి వీటిని మనం ఇప్పుడు చాలా మనం ఎంతగానో ఉపయోగపడుతున్నాయి అతను చెప్పేవన్నీ. వేదాలు అనంతం కదండి, అవి ఎంత చెప్పినా తరగదు, అంటే భగవంతుడు వాక్యం అలాంటిది. అయితే ఇక్కడ వేదాలు ఏంటంటే అతను వ్యాస మహర్షి చాలా కష్టంగా ఉన్నాయి ఎలాగా ఏంటి అన్న టైంలో నారద మహర్షి వచ్చి ఒక సలహా ఇస్తారు, వీటిని ఇలా డివైడ్ చేయి, డివైడ్ చేయడం వల్ల నీకు అర్థమవుతుంది అని చెప్తే అతను మనకి ఇప్పుడు వేదాలు ఉన్నాయి కదండి, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఈ వేదాలను ఇలా డివైడ్ చేశారు. ఇదేంటంటే మన జీవన విధానం. అంటే ఋగ్వేదం అంటే మంత్రపూరితమైన పూజలు అని చేస్తాం కదండి, అందులోకి వస్తుంది. నెక్స్ట్ యజుర్వేదం, యజుర్వేదం అంటే మంత్రాలు, హోమాలు, యజ్ఞాలు ఇవన్నీ కూడా అందులోకి వస్తాయి. సామవేదం అంటే సంగీత సాహిత్య కళలన్నీ కూడా ఇందులోకి వస్తాయి. అథర్వణ వేదం అంటే మన వృత్తిపరంగా మనం చేసుకునే పనులన్నీ కూడా ఇందులోకి వస్తాయి. ఇవన్నీ కూడా ఇంత చక్కగా మనకి చేసిన చేసి డివైడ్ చేశారు కదండి. అందుకే అతనికి వ్యాస మహర్షిని కాస్త వేదవ్యాస మహర్షి అని పేరు కూడా వచ్చింది. అంతేకాకుండా ఆ మహా అతనికి ఎన్నో, అందుకే అతను మనం ఏంటంటే మొదట తొలి గురువుగా కూడా మనకి పూజింపబడ్డారు. అలాంటి గు అలాంటి గురువు కాబట్టి. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఒక గురువు గారు ఉన్నారంటే మన అజ్ఞాన అంధకారం అనే చీకటిలో ఉంటే జ్ఞానం అనే వెలుగులోకి మనల్ని తీసుకొస్తారు. ఇప్పుడు ఒక త్రోవలో మనం వెళ్ళాలి అంటే మనకి సరైన సరైన త్రోవ తెలియదు. ఆ గురువు గారిని అడిగితే అతను ఆల్రెడీ ఆ అనుభవంలో ఉంటారు, నెక్స్ట్ అతను ఆచరణలో ఉంటారు కాబట్టి ఇలా వెళ్ళు అలా వెళ్ళు అని చెప్పినప్పుడు అతను చెప్పింది మనం ఆ త్రోవలోనే వెళ్తే మనం అనుకున్నది ఏ గమ్యంగా అయితే చేరుకోవాలో మన ఆ గమ్యంకి చేరుస్తారు. అలాంటి గురువుగారైన మా వి శ్రీమతి డి విజయలక్ష్మి సాయిరాం గారికి నా ధన్యవాదములు. ఈ ఛానల్ వారికి ధన్యవాదములు. అందరికీ సాయిరాం అండి అందరికీ.